Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఒక చిన్న బ్రేక్ వచ్చింది. సో మళ్ళీ రెగ్యులర్ వీడియోస్తో మీ ముందుకి వచ్చేసాను. నా పేరు దీప్తి. మనం ఇంతకుముందు వీడియోస్లో నా జీవన గమనం అని అబ్దుల్ కలాం గారు రాసిన బుక్ని చెప్పుకుంటూ వచ్చాం. సో ఈరోజు ఆ బుక్లోండి మనం చెప్పుకోబోతున్న చాప్టర్ పేరు నా మార్గదర్శి డాక్టర్ విక్రమ్ సారాభాయ్. మరి లేట్ చేయకుండా కలాం గారి మాటల్లోనే ఈరోజు వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మన జీవితంలోని వివిధ దశల్లో మనకి బోధకులు, మార్గదర్శకులు ప్రవేశిస్తారు. బాల్యంలో నేను నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను అట్లా పరిగణించాను. తరువాత నా ప్రియ స్నేహితుడు, బావగారు అయిన జలాలుద్దీన్ నా జీవితంలోని కీలకమైన విషయాల్లో నాకు మార్గదర్శకత్వం చేశాడు. అయితే నా వృత్తి ప్రారంభంలో డాక్టర్ విక్రమ్ సారాభాయ్ వంటి గురువు, మార్గదర్శి దొరకడం నిజంగా నా అదృష్టం. ఆయన కార్యక్షేత్రంలో పనిచేయగలగడం మరీ అదృష్టం. ఆయన ఒక శాస్త్రవేత్త, విద్యావేత్త, దార్శనికుడు, ఒక సంస్థను స్థాపించినవాడు. ఆయన మన దేశంలోని ఒక గొప్ప మేధావి, కార్యదక్షుడు. ఆయనలో మేధాశక్తి, నాయకత్వ లక్షణము కలగలిసి ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తరువాత అప్పుడప్పుడే రూపుదిద్దుకుంటున్న అంతరిక్ష కార్యక్రమ నేతగా ఆయన్ని ఎన్నుకోవటం మన అదృష్టం. మనం ఆయన గురించి, ఆయన సాధించిన విజయాల గురించి చాలా చదువుకున్నాం. ఆయన ఇస్రో స్థాపించాడని, అన్నిటికన్నా ముఖ్యమైన Indian Institute of Management IIM అహ్మదాబాద్ను స్థాపించాడని మనకు తెలుసు. నేను ఆయన్ను చూసినప్పుడు ఆయనలో ఈ మొత్తం చూశాను. నాలాంటి ఒక రాకెట్ ఇంజనీర్కు ఆయన ఒక హీరో కంటే ఎక్కువే. ఆయన్ని మొదటిసారి ఇన్కోస్పార్లో ఇంజనీర్ పోస్టుకు ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు చూశాను. ఆయన్ని చూడాలనే నా చిరకాల స్వప్నం నిజమైంది. ఈ ఇంటర్వ్యూ నాకు అనుకోకుండా వచ్చింది. టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో ఉండే ప్రొఫెసర్ ఎంజీకే మీనన్ నంది హోవర్క్రాఫ్ట్లో నా పనిని చూసి ఈ ఇంటర్వ్యూకి పిలిపించారు. ఈ ఇంటర్వ్యూ ఎవరు చేస్తారో, ఏమడుగుతారో నాకు ఎటువంటి ఆలోచన లేదు. వాళ్ళు ఏ రంగంలో నా జ్ఞానాన్ని పరీక్షిస్తారో తెలియదు. అందుకని దాని నుంచి ఎక్కువ ఏమీ ఆశించకుండా ఖాళీ మనసుతో బొంబాయి వెళ్ళాను. ఏదైనా ఒకటి పొందాలంటే ఆ పొందాలనుకున్న దాన్ని గురించి ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంత చిత్తంతో ఖాళీ మనసుతో ఉండాలని నా జీవిత అనుభవం నేర్పింది. డాక్టర్ సారాభాయ్, ప్రొఫెసర్ మీనన్, అణుశక్తి సంస్థ డిప్యూటీ సెక్రటరీ అయిన మిస్టర్ సరాఫ్ ఇంటర్వ్యూ చేశారు. వాళ్లల్లో ప్రతి ఒక్కరూ శాస్త్ర విజ్ఞాన ఖనులు అయినప్పటికీ వారు నాతో ఎంతో ప్రేమగా, హుందాగా ప్రవర్తించారు. ఈ ఇంటర్వ్యూ డాక్టర్ సారాభాయ్తో నా భవిష్యత్తు బాంధవ్యానికి మార్గం వేసింది. ఆయన కేవలం నా జ్ఞానాన్ని మాత్రమే పరీక్షించలేదు, ఎక్కువగా నా ఆలోచన ధోరణిని గమనించారు. నా వ్యక్తిత్వాన్ని, నా లక్ష్యాలను, నా అభివృద్ధి సంభావ్యతను ఒక వృత్తి సంబంధమైన దృష్టితోనూ మానవీయ కోణంలోనూ కూడా పరిశీలించారు.
నన్ను ఇన్కోస్పార్లోకి తీసుకున్నారు. ఇది నా కలల సాకారం, నా వృత్తిలో ఒక గొప్ప పరిణామం. నేను నా ఉద్యోగంలో స్థిరపడి అక్కడి పద్ధతులను, పనిని అలవాటు చేసుకున్నాక నేను అదివరకు పనిచేసిన చోట్లకి ఇక్కడికి ఉన్న తేడాను చూసి ఆశ్చర్యపోయాను. ఇక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ అధికారులకు స్థాయి భేదాలు అంత ముఖ్యం కావు. ఇక్కడకు వచ్చిన వెంటనే doctor Sarabhai Thumba equatorial rocket launching station ఎలా నెలకొల్పారో ఆ కథ తెలిసింది. ఇది నేనెంతమందికి చెప్పినా తనివి తీరదు. ఎందుకంటే ఇది శాస్త్ర విజ్ఞానము, ఆధ్యాత్మికత ఒక దగ్గరకు వచ్చిన అద్భుత సందర్భం. నా జీవన చోదక శక్తులు కూడా ఈ రెండే. అది 1962వ సంవత్సరం. డాక్టర్ సారాభాయ్ ఒక అంతరిక్ష పరిశోధనా కేంద్రాన్ని స్థాపించడానికి తగిన స్థలం కోసం అన్వేషిస్తున్నారు. అప్పటికి చాలా చోట్లు సందర్శించారు. చివరికి కేరళలోని తుంబాను తగిన ప్రదేశంగా భావించారు. ఎందుకంటే అది భూమధ్యరేఖ ప్రాంతానికి దగ్గరగా ఉంది. ఎత్తులో ఉండే వాతావరణంలో ఐనోస్పెరిక్ పరిశోధనకు వీలుగా ఉంటుందని భావించారు. అంతేకాక వాతావరణ నిర్మాణాన్ని కూడా అధ్యయనం చేయవచ్చని తలిచారు. డాక్టర్ సారాభాయ్ తుంబా ప్రాంతానికి వెళ్ళినప్పుడు దాని పరిసరాల్లో చాలా గ్రామాలు ఉన్నాయి. వేల కొలది బెస్తవాళ్లు ఉన్నారు. అక్కడ ఒక పురాతనమైన చర్చి కూడా ఉంది. అది సెయింట్ మేరీ మ్యాగ్డలీన్ చర్చ్. పక్కనే బిషప్ నివాసం కూడా ఉంది. డాక్టర్ సారాభాయ్ పరిశోధనకు ఆ ప్రదేశాన్ని ఇవ్వమని అనేక మంది ప్రభుత్వాధికారులను, రాజకీయ నాయకులను అడిగారు. కానీ లాభం లేకపోయింది. చివరికి త్రివేండ్రంలో ఉండే బిషప్ను కలవమని చెప్పారు. ఆయన పేరు reverend doctor Peter Bernard Pereira. ఒక శనివారం డాక్టర్ సారాభాయ్ బిషప్ని కలిశారు. ఆయన నవ్వి మరునాడు ఆదివారం కలవమని చెప్పారు. ఆ మరునాడు ప్రార్థనా సమయంలో అక్కడికి వచ్చిన వారితో బిషప్ ఇలా చెప్పారు: బిడ్డలారా, ఇప్పుడు నాతో ఒక గొప్ప శాస్త్రవేత్త ఉన్నారు. ఆయనకు పరిశోధన కోసం మన చర్చి, నేనుండే ఇల్లు కావాలట. శాస్త్ర విజ్ఞానం హేతువుతోనూ తర్కంతోనూ నిజాన్ని రాబట్టాలి అనుకుంటుంది. ఒక విధంగా చూస్తే శాస్త్ర విజ్ఞానము, ఆధ్యాత్మికత కూడా కోరుకునేది భగవంతుని అనుగ్రహమే, జనహితమే. బిడ్డలారా, మనం విజ్ఞాన శాస్త్ర పరిశోధన కోసం మన దేవాలయాన్ని ఇవ్వచ్చు కదా అని అన్నారు. భక్త సమూహం ఆమెన్తో చర్చి మారుమోగిపోయింది. ఫలితంగా బిషప్ ఆ చర్చిని ఇస్రో పరిశోధనల కోసం జాతికి అంకితం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అక్కడే మా design centre, rocket assembly, filament winding machine ఉన్నాయి. బిషప్ నివాసమే మా శాస్త్రవేత్తల ప్రదేశం.
చర్చ్ భవనాన్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుతున్నాం. మా అందరికీ అదొక జ్ఞాపక చిహ్నం అయింది. ఇప్పుడు అందులో ఇండియన్ స్పేస్ మ్యూజియం ఉంది. తరువాత విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటరే కాక దేశంలో అనేక స్పేస్ సెంటర్లు స్థాపించబడ్డాయి. మనకి రాకెట్ విడుదల కేంద్రం ఎలా ఏర్పడిందో చెప్పే ఈ కథ ఎన్నో తరాలకి స్ఫూర్తిదాయకమైంది. ప్రపంచంలో మరెక్కడా కూడా శాస్త్ర పరిశోధనకు ఒక చర్చిని ఇవ్వడం జరగలేదు. ఒక్క మన దేశంలోనే జరిగింది. ఇందులో సందేశం ఏమిటంటే, మతంలోని మంచిని సమాజ నిర్మాణానికి ఉపయోగపడే ఆధ్యాత్మిక శక్తిగా రూపొందించాలి. ఈ సందేశం మనందరికీ అందజేయాలి. ఈ సంస్థ ఇస్రోగా మారిన తరువాత నేనక్కడ పనిచేస్తున్నప్పుడు విక్రమ్ సారాభాయ్తో నాకు ఎక్కువ సంబంధం ఏర్పడింది. ఆయనలోని నాయకత్వ లక్షణాలు ఎటువంటివంటే అతి తక్కువ స్థాయి ఉద్యోగులను కూడా ఉత్తేజపరిచేవారు. ఆయనలో గొప్ప నాయకుడికి ఉండవలసిన ముఖ్య లక్షణాలు ఉన్నాయని నా ఉద్దేశం. అవేమిటో ఒక్కొక్కటి చెబుతాను. మొదటిది, ఆయన ఎవరు ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా ఉంటారు. భారతీయ సంస్థలలో అభివృద్ధిని నిరోధించే విషయం ఏమిటంటే, ఉన్నత పదవుల్లో ఉన్నవారు తమకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారు చెప్పేదానిలో ఆసక్తి చూపరు. పైగా నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. అంతేకాదు, నిర్ణయాలన్నీ కూడా పైనుంచి కింది స్థాయికి రావాలని ఒక నమ్మకం. నాయకత్వానికి సతాయింపు గుణానికి మధ్య ఉన్న విభజన రేఖ చాలా సన్ననిది. డాక్టర్ సారాభాయ్ మా మీద ఉంచిన నమ్మకానికి మేము ఆశ్చర్యపడేవాళ్ళం. ఇన్కోస్పార్లో అనుభవం లేని యువ ఇంజనీర్లం ఎక్కువ. అయితే మాలో ఉత్సాహము, పట్టుదల ఎక్కువ. మాలో ఉండే ఈ యువశక్తిని ఆయన ఒక కార్యానికి సిద్ధపరిచారు. మాకొక దృక్పథాన్ని, ఒక పెద్ద సంస్థలో మేము భాగమనే భావనను కలగచేశారు. ఇక రెండవ నాయకత్వ లక్షణం సృజనాత్మకత. అందరికన్నా ఒక నాయకుణ్ణి ప్రత్యేకంగా నిలబెట్టేది అతని సృజనాత్మకమైన ఆలోచనలు. ఇక నేను డాక్టర్ సారాభాయ్లో చూసిన మూడవ నాయకత్వ లక్షణం ఏమిటంటే బృందాలను ఏర్పాటు చేసే సామర్థ్యం. దీన్ని నేను కూడా నాలో నెలకొల్పుకోవటానికి ప్రయత్నించాను. ఆయనకు సరైన ఉద్యోగానికి సరైన మనిషిని గుర్తించే అసాధారణమైన నేర్పు ఉన్నది. అలా గుర్తించిన తరువాత ఆ వ్యక్తికి పూర్వానుభవం తక్కువగా ఉన్నప్పటికీ అతన్ని బాగా ప్రోత్సహించటం, ఇతరులలో నైతిక దారుఢ్యం పెంచడంలో కూడా ఆయన పద్ధతులు ఆయనకు ఉన్నాయి. ఇది నాయకుడికి అత్యవసరమైన లక్షణం. చివరగా ఆయనలోని మరొక గొప్ప గుణం ఏమిటంటే పరాజయాలను అధిగమించి ఆలోచించటం. నేను ఇంతకుముందు చెప్పినట్లు తప్పిదాలు, వైఫల్యాలు ప్రతి ప్రాజెక్టులోనూ ఒక భాగంగా ఉంటాయి. ముఖ్యంగా అనేక వ్యవస్థలతో వివిధ స్థాయి పనులకు బాధ్యత వహించే అనేక బృందాలతో పనిచేసే మాలాంటి సంస్థలలో.
ఎందుకంటే ఏదో ఒక స్థాయిలో జరిగిన చిన్న తప్పు కూడా సంవత్సరాల శ్రమను వృధా చేసే అవకాశం ఉంది ఇక్కడ. అయితే డాక్టర్ సారాభాయ్ ఈ తప్పులను నవకల్పనకు దారి ఇచ్చే కవాటాలుగా, కొత్త ఆవిష్కరణలకు మార్గాలుగా పరిగణించేవారు. ఆయన ఆ తప్పును దాటి అవతలకు చూసేవారు, దాని వెనుక ఉన్న కారణాలను వెతికేవారు. ఆయన తప్పిదాలను సహించేవారు, వాటిని ఎలా అధిగమించాలో విశ్లేషించేవారు. అందువలన మాకు తప్పిదాల భయం ఉండేది కాదు. మా ప్రాజెక్టు జయప్రదంగా పూర్తి చేసేవాళ్ళం. అంతరిక్షంలోకి రాకెట్లను, ఉపగ్రహాలను విడుదల చేసే సామర్థ్యంలో మన దేశం ఏ దేశానికి తీసిపోదు. మనం ప్రపంచ స్థాయి ఉపగ్రహాలను, రాకెట్లను విడుదల చేసే పరికరాలను తయారు చేశాము. శాస్త్ర విజ్ఞాన పరిశోధనల్లో, నవకల్పనలతో, టెలికమ్యూనికేషన్స్లో, విద్యాపరంగా దేశానికి అమూల్యమైన సేవ చేసింది ఈ సంస్థ. చంద్రుడిలోకి చంద్రయాన్ ఒక ఆర్బిటర్ను పంపింది. త్వరలోనే అంగారక గ్రహం పరిశోధనకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి అంతా డాక్టర్ సారాభాయ్ వేసిన బీజంలోంచి ఎదిగిందే. తరువాత దీన్ని సతీష్ ధావన్ వంటి వారు పెంచి పోషించారు. డాక్టర్ సారాభాయ్తో నా అనుబంధం ఉద్వేగభరితమైనది, మేధోపరమైనది. భారతదేశం రక్షణ పరంగానూ శాస్త్ర విజ్ఞాన రంగంలోనూ స్వయం సమృద్ధం కావడానికి ఉపయోగపడే నమూనాలను, యంత్ర నిర్మాణాలను తయారు చేసే ఎన్నో బృందాలను నడిపించే బాధ్యత నాకు ఎన్నోసార్లు ఆయన అప్పగించారు. ఈ యువ రాకెట్ ఇంజనీర్ని తన దరి చేర్చుకుని ఎన్నో ప్రశ్నలకు శ్రద్ధగా, స్పష్టంగా సమాధానాలు ఇచ్చారు. రాకెట్లను, క్షిపణులను తయారు చేయాలన్న ఆయన కలను నాతో పంచుకున్నారు. సందేహాలొచ్చినప్పుడు, క్లిష్ట పరిస్థితి ఏర్పడినప్పుడు, నేను అయోమయంలో పడినప్పుడు ఆయన నా చెంత నిలిచారు. నాకు సరైన మార్గదర్శనం చేశారు. ఆయన వంటి గొప్ప వ్యక్తి నీడలో నేను అభివృద్ధి చెందగలగటం నా అదృష్టం. డాక్టర్ సారాభాయ్ ఆకస్మిక అనూహ్య మరణం నాకు తట్టుకోలేని దెబ్బ. డిసెంబర్ 1971లో నేను ఢిల్లీ నుంచి ఆయనతో మాట్లాడాను. నేనక్కడ పాల్గొన్న ఒక క్షిపణి సంబంధిత ప్యానెల్ సమావేశం వివరాలు తెలియచేశాను. అప్పుడు ఆయన తుంబాలో ఉన్నారు. నన్ను త్రివేండ్రం విమానాశ్రయంలో కలుసుకోమన్నారు. తుంబా నుంచి ఆయన ముంబై వెళ్ళవలసి ఉంది. కానీ ఆయన్ను నేను కలుసుకునే అవకాశమే రాలేదు. నేను త్రివేండ్రం విమానాశ్రయానికి చేరేలోగానే ఆయన గుండెపోటుతో మరణించారు. తరువాత తెలిసింది నాకు, నేను ఆయనతో మాట్లాడిన గంటకే కన్నుమూశారని. ఆయన దేశానికి సంబంధించిన ముఖ్యమైన విజ్ఞాన శాస్త్ర సంబంధిత ప్రాజెక్టులను నడిపే శక్తిగల ఇంజనీర్లను, శాస్త్రవేత్తలను ప్రోత్సహించిన మహనీయుడు. ఆయనే ఒక గొప్ప శాస్త్రవేత్త, నాయకుడు. అయితే ఆయన మమ్మల్ని అన్ని సవాళ్లను జయప్రదంగా ఎదుర్కోగల జ్ఞాన సంపన్నులుగా, సమర్థులుగా, ఆత్మవిశ్వాసము, దూరదృష్టి కలవారిగా తయారు చేశారు. ఆయన మాలో గుర్తించిన నిజమైన సామర్థ్యాన్ని ఉపయోగించుకుని పనిచేయడమే ఆయనకు మేమిచ్చే నిజమైన నివాళి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.